హాయ్, ఈరోజు మన వీడియోలో అంశం ఏంటంటే, ఒక వ్యక్తి బతికున్నప్పుడు మాత్రమే హక్కులు ఉంటాయా, చనిపోయిన తర్వాత కూడా ఆ హక్కులు అలాగే ఉంటాయా? అంటే కొన్ని హక్కులు చనిపోయిన తర్వాత కూడా అతనికి వ్యతిరేకంగా ఏమైనా జరిగితే అది హక్కుగా పరిగణించి అతని మీద జరిగిన నేరంగా పరిగణిస్తారు. ఉదాహరణకి 297 ప్రకారం ఒక వ్యక్తిని ఎక్కడైనా ఖననం చేస్తే ఆ సమాధిని ధ్వంసం చేయడం కానీ ఏదైనా చేస్తే దానికి సంబంధించి 297 ఐపీసీ ప్రకారం శిక్ష విధిస్తారు. అంటే అతని సమాధిని కూడా చనిపోయిన తర్వాత సమాధి కూడా పరిరక్షించబడాలి. అది చనిపోయిన తర్వాత కూడా అతనికి ఉండే హక్కు అది. అట్లాగే సెక్షన్ 404 ప్రకారం చనిపోయిన వ్యక్తి యొక్క ఆస్తిని దుర్వినియోగపరిచినట్లయితే, చట్టానికి వ్యతిరేకంగా దుర్వినియోగపరిచినట్లయితే అది కూడా సెక్షన్ 404 ఐపీసీ ప్రకారం శిక్ష వేస్తారు. అట్లాగే సెక్షన్ 499 ప్రకారం చనిపోయిన వ్యక్తిని దూషించడం కానీ అతని పరువుకి భంగం కలిగే విధంగా ఏవైనా చేసినట్లయితే దానికి కూడా వారి వారసుల ద్వారా వేయబడిన దావా వల్ల జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అట్లాగే బరియల్ యాక్ట్ 1857 ప్రకారం ఒక వ్యక్తిని ఎక్కడైనా ఖననం చేసినట్లయితే, పాతివేసినట్లయితే అక్కడ 75 సంవత్సరాల వరకు ఆ ప్లేస్ని ఆ వ్యక్తి యొక్క ఆస్తిగా పరిగణిస్తారు. అంటే అక్కడి నుంచి మళ్ళీ దాన్ని రీయూజ్ చేయాలంటే 75 సంవత్సరాల వరకు ఆగవలసిందే. బరియల్ యాక్ట్ 1857 ప్రకారం యాక్ట్ తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్లో మెర్జ్ అయింది. కానీ చనిపోయిన వ్యక్తికి ఇటువంటి హక్కులు కూడా ఎప్పటికీ ఫర్ ఎవరికి ఉంటాయి. 75 సంవత్సరాల వరకు ఆయన హక్కు అలాగే ఉంటుంది. ఎక్కడైతే ఖననం చేశారో ఆ ప్లేస్కి ఆయన హక్కుదారుడు. అట్లాగే సెక్షన్ 21 ప్రకారం రైట్ టు లైఫ్, జీవించటం అనేది మన హక్కే. అలా మరణించిన తర్వాత ఏ వ్యక్తి అయితే మరణించాడో ఆ వ్యక్తి యొక్క మత సాంప్రదాయాలకి అనుగుణంగా అతన్ని ఖననం చేయాలి. ఎవరు లేకపోయినట్లయితే ప్రభుత్వం చేయాలి ఆ పని. పలు సందర్భాల్లో సుప్రీంకోర్టు ఈ రకమైన కీలకమైన తీర్పులు ఇచ్చింది. అంటే చనిపోయిన తర్వాత జరగవలసిన కార్యక్రమం కూడా చనిపోయిన వ్యక్తి యొక్క హక్కు అది. ఎవరు లేకపోయినైతే ఖచ్చితంగా గవర్నమెంట్ వారు వారి మత విశ్వాసాలకు అనుగుణంగా ఎలా అయితే చేస్తారో అలా ఖచ్చితంగా చేయాలి. ఇది ఈరోజు వీడియోలో అంశం. తర్వాత మరణ వాంగ్మూలం ఏ ఏ సందర్భాల్లో వర్తిస్తుంది, ఏ ఏ సందర్భాల్లో వర్తించదు, అది చెప్తాను నెక్స్ట్ వీడియోలో.